సో మనం ఈరోజు దాల్ మిల్ సూరి అని చెప్పేసి మోరిమి శెట్టి సురేష్ అలియాస్ దాల్ మిల్ సూరి, ఈ పర్టికులర్ పర్సన్ పైన దాదాపు 2016 నుంచి కూడా కేసెస్ ఉన్నాయి. అన్ని కేసెస్ కూడా ఎకనామిక్ అఫెన్సెస్ కేసెస్ ఉండేది. రీసెంట్గా ఒక ల్యాండ్ ఇష్యూ మేరకు attempt to murder as well as criminal trespass కిందకి మనం 42/2025 కొత్త చెరువు పిఎస్ కేసులో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు బ్యాక్గ్రౌండ్ చూసుకున్నామంటే రీసెంట్గా వీళ్ళు తమ్ముడు మోరిం శెట్టి పండు అలియాస్ పండుని కూడా, వీళ్ళిద్దరు కూడా కొత్త చెరువు విలేజ్ చెందిన వాళ్ళు. వీళ్ళు ఇద్దరు కూడా వ్యవసాయులు, అదేవిధంగా బిజినెస్ మ్యాన్ దగ్గర సరుకులు తీసుకున్నట్టు తీసుకుని దాదాపు 250 టు 300 కోట్ల వరకు మోసం చేసినట్టు మనకి కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. ఇది మనము ఆంధ్రప్రదేశ్లో దాదాపు 40, 45 42 కేసుల వరకు ఉన్నాయి. అదేవిధంగా అదర్ స్టేట్లో కూడా దాదాపు 7 టు 8 కేసెస్ అన్నీ కలిపి దాదాపు 55 కేసుల వరకు ఈ వ్యక్తి పైన మోరిం శెట్టి సురేష్ పైన ఉంది. అదేవిధంగా మోరిం శెట్టి పండు పైన కూడా దాదాపు అదే 55 కేసులు ఉన్నాయి. సో దీని మేరకు మనం మోరిం శెట్టి పండుని మనము రీసెంట్గా ఒక 2 మంత్స్ ముందు అరెస్ట్ చేసేసి జైలుకి పంపించడం జరిగింది. తర్వాత వాళ్ళపైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కూడా, పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది రీసెంట్గా. సో దాని తర్వాత ఈ మోరిం శెట్టి సురేష్ అలియాస్ దాల్మిల్ సూరి అనే వ్యక్తి దాదాపు 6-7 నెలలుగా అబ్స్కాండింగ్లో ఉన్నారు. మనం దాని మేరకు మనం స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది. స్పెషల్ టీం ఫామ్ చేస్తూ వాళ్ళని వారంగల్లో మనం అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేస్తూ తీసుకొని రావడం జరిగింది. సో వీళ్ళ పైన ఉన్న కేసెస్ అన్నిట్లో కూడా బాధితులు ఫార్మర్స్ ఎక్కువ ఉన్నారు, అదేవిధంగా బిజినెస్ మెన్ కూడా ఎక్కువ ఉన్నారు. వీళ్ళు వేరుశనగలు, అదేవిధంగా చిల్లీ, అదేవిధంగా బియ్యం ఇలాంటి ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నట్టు చేస్తూ దాన్ని ఎక్స్పోర్ట్ చేయకుండా డైవర్ట్ చేస్తూ లోకల్ మార్కెట్స్లో అమ్మడం వల్ల దాదాపు 250 టు 300 కోట్లు మనకి ప్రజల్ని మోసం చేయడం జరిగింది. ఇక్కడ నేను వచ్చిన తరువాత కూడా అనంతపూర్ నుంచి ఒక ఇద్దరు వ్యవసాయాలు కూడా వచ్చేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీనిట్లో ఏంటంటే ఈ పర్టికులర్ కేసెస్లో మేము ఇప్పుడు దర్యాప్తులు స్టార్ట్ చేస్తాం. అంటే ఆల్రెడీ కొన్ని కేసెస్లో ఎకనామికల్ అఫెన్స్ కేసెస్లో, పాత కేసెస్లో కొన్ని కేసెస్లో కాంప్రమైజ్ అయిపోవడము, తర్వాత సివిల్ నేచర్ కిందకి డిస్పోజ్ చేయడం అనేది జరిగింది కొన్ని పాత కేసెస్లో. కానీ కొత్త కేసు, రీసెంట్ కేసెస్లో ప్రాపర్ ఎవిడెన్స్ గ్యాదర్ చేస్తూ కొన్ని కేసెస్ ఆల్రెడీ ట్రయల్ స్టార్ట్ అవ్వబోతున్నాయి. కొన్ని కేసెస్లో ఇప్పుడు ఈ వ్యక్తిని అరెస్ట్ చేయడం వల్ల రిమైనింగ్ ఏమేమి అండర్ ట్రయల్ కేసెస్ ఉన్నాయో అన్నీ కూడా పీటీ కేసెస్గా కన్వర్ట్ చేస్తూ ఇమీడియట్గా ఛార్జ్ షీట్ వేస్తూ వీళ్ళపైన ఇమీడియట్గా ట్రయల్ కండక్ట్.